హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే శనివారం పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి చూడండి చాలు, మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక్క గ్లాసు పసుపు నీటితో మీరు ఇలా చేసి చూడండి, మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఏంటంటే అండి, పసుపు నీటితో ఒక మనం మంచి పరిహారం చేసినట్టయితే జీవితం అనేది అద్భుతంగా మారిపోవడమే కాకుండా మంచి యోగం కూడా కలుగుతుందని శాస్త్రాలు అయితే పేర్కొనబడ్డాయి. ఇప్పుడైతే పసుపు నీటితో ఏ రకంగా పరిహారం చేయాలన్నది మనం తెలుసుకుందాము. శనివారం రోజు అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటించాలండి. ఏ నియమాలను పాటించాలి అనేది నేను ముందు వీడియోలో అయితే చేసి పెట్టాను. ఆ వీడియోను కూడా మీరు తప్పకుండా దీనికన్నా ముందుగా అది కూడా చూడండి. అయితే శనివారం రోజు కొన్ని నియమాలను పాటిస్తూ ఈ పసుపు నీటి యొక్క పరిహారాన్ని చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారనమాట. మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అయితే ఏంటండి, కొంతమంది జీవితంలో కొన్ని రకాలుగా అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ఏంటంటే వారు ఏ పని మొదలుపెట్టినా కూడా దాంట్లో విజయం అయితే సాధించలేరు. ఆ పని ఉన్నట్టుండి అర్ధాంతరంగా ఆగిపోవడం, మొదలుపెట్టిన ధనం అంతా కూడా ఖర్చు అయిపోవడంతో డబ్బును కూడా లాస్ అయిపోతూ ఉంటారు. ఇలా చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది వచ్చేసరికి వారు దాచుకున్నటువంటి ధనాన్ని ఎదుటివారు అవసరాలకు అడిగారు కదా, సరే మనకి కూడా ఏదో ఒక రూపాయి వస్తుంది కదా, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చని అప్పుగా ఇస్తూ ఉంటారు. అయితే ఆ ధనం కూడా తిరిగి రాదు. ఎంతగా అడిగినా కూడా వారు మనకి తిరిగి సమాధానం చెప్పకపోగా మనపైన ఎక్కువగా కోప్పడుతూ ఉంటారు. ఇలాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయంటే ప్రత్యేకించి ఆ మనిషిలో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండిపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళు చేసే పనిలో విజయం సాధించలేకపోవడం, లేదా ఏదైనా పని మొదలు పెడుతుంటే అర్ధాంతరంగా ఆగిపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తుంటే తప్పకుండా మీ జీవితంలో అనేది కష్టకాలం అయితే తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీరు చేసే పనిలో విజయం సాధించడం కానీ, ఎదుటివారు మిమ్మల్ని చూసి గౌరవించడం కానీ, లేదా మీ దగ్గర తీసుకున్న డబ్బును అంతా కూడా ఇచ్చేయటం కానీ, లేదా మీకేమైనా అప్పులున్నా కూడా అవన్నీ కూడా నెమ్మదిగా తొలగిపోవడం అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ ఒంట్లో ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అప్పుడు మనకి ఆలోచన శక్తి అనేది కూడా తగ్గిపోతూ ఉంటుంది. మనం సరిగ్గా ఆలోచించలేము, ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది, ఎదుటివారిని చూస్తే విసుక్కుంటూ ఉంటాము. ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు అన్నమాట. ఏ పని మీద కూడా వారు సవ్యంగా దృష్టి అయితే పెట్టలేకుండా ఉంటారు. ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూసినట్లయితే చాలా మంచి రిజల్ట్ను పొందగలుగుతారు. మీ కళ్ళతో చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట.
ఏదైనా పని మొదలు పెడుతున్నాం, దాంట్లో ఉన్న డబ్బునంతా కూడా పెట్టేస్తున్నాము, అయినా కూడా ఏ విధంగానూ కలిసి రావట్లేదని చెప్పేసి చాలా బాధపడి వారిపై వారికే కోపం వస్తూ ఉంటుంది. వారి చేత్తో ఏది చేసినా కూడా కలిసి రాకపోవడము, ఎదుటివారి నుంచి మాటలు కూడా పడుతూ ఉంటారనమాట. ఇలాంటి మాటలు విన్నప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది తప్పితే మరి ఏ ఇతర విషయాల కారణమైతే కావండి. నేను ఇక్కడైతే వీడియోలో చూపిస్తున్న విధంగా పరిహారాన్ని మీరు ఆచరించినట్లయితే చక్కగా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. పసుపు నీళ్ళు అనేవి నెగిటివ్ ఎనర్జీని చక్కగా కూడా తీసివేసేస్తాయి అన్నమాట. మనం ఎక్కడైనా వ్యాపార స్థలాల్లో చూస్తూ ఉంటాము, పసుపు నీటిని గ్లాసులో వేసి పెడుతూ ఉంటారు. ఇది ఏంటంటే వ్యాపార స్థలంలో అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు, రాకపోకలు అనేవి జరుగుతూ ఉంటాయి. చాలామంది అయితే వస్తూ వెళ్తూ ఉంటారు. అయితే కళ్ళ ద్వారా కూడా దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది కాబట్టి అది తొలగించుకోవడానికి అక్కడ వ్యాపార స్థలాల్లో గ్లాస్లో పసుపు నీటిని అయితే పెడుతూ ఉంటారండి. ఎప్పుడైతే ప్రత్యేకించి ఏ వ్యక్తికి ఆ వ్యక్తి చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ అయితే మీకు 100కి 100% అయితే ఉంటుందనే చెప్పవచ్చండి. ఇది పెద్దవాళ్ళకనే కాదు, పిల్లలకు కూడా ఈ పరిహారాన్ని మీరు చేయవచ్చు అన్నమాట. పిల్లలు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు లేదా మొండితనంగా ఉంటారు, చెప్పిన మాట వినరు. అకస్మాత్తుగా వీళ్ళలో ఈ మార్పు అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇది చూసి తల్లిదండ్రులు చాలా గాబరా పడుతూ ఉంటారు. అలాంటి వారికైనా ఈ పరిహారాన్ని చక్కగా చేయవచ్చు అన్నమాట. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీకు మనసుకి ఏదైనా విభిన్నంగా అనిపిస్తున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ పరిహారం ఎలా చేసుకోవాలి ఏంటన్నది ఇప్పుడైతే నేను వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపించేస్తానండి. ఏం లేదండి, దీనికోసం మనం ఒక గాజు గ్లాసుని తీసుకొని దాంట్లో వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఒక పరిహారాన్ని చేస్తున్నామనంటే అది గ్లాస్లో చేస్తే దాని రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే నెగిటివ్ ఎనర్జీని తీసుకునేటటువంటి శక్తి దానిలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనిలోకి పసుపు హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. నా చేత్తో ఏం చేస్తున్నా కూడా కలిసి రావట్లేదు, నేను ఏ పని మొదలుపెట్టినా కూడా దాంట్లో అపజయమే ఎదురవుతుంది, ప్రతి ఒక్కరూ కూడా నన్ను విభిన్నంగా చూస్తున్నారు, కోపం ఎక్కువగా వస్తుంది, విసుగు ఎక్కువగా వస్తుంది, మనశ్శాంతి అంటూ కూడా కరువైపోయింది అనుకునే వాళ్ళు ఈ పరిహారం చేసి చూడండి. 100% అయితే మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇది మీరు శనివారం రోజునైతే ఈ పరిహారాన్ని చక్కగా ఆచరించవచ్చు అనమాట. ఎన్నిసార్లు చేయాలి అని అయితే దీనికి లెక్క లేదండి. మీకు ఎప్పుడైతే మనసుకి ఇబ్బందిగా అనిపిస్తుందో అప్పుడు చక్కగా అయితే ఈ పరిహారాన్ని మీరు చేసేసుకోండి. అయితే ఈ పరిహారాన్ని చేసుకునేటప్పుడు ఎవరు కూడా చూడకూడదనమాట. ఇప్పుడు ఇలా వాటర్తో మనం పసుపు వాటర్ని అయితే తయారు చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి మనం ఏ విధంగా దిష్టి తీసుకోవాలన్నది అయితే చెప్తాను. ఇప్పుడు ఇక్కడ పసుపు గిన్నె ఉంది కదండి, అది ఒక మనిషిగా అనుకుంటే కనుక ఇప్పుడు ఈ గ్లాస్ని పట్టుకొని మొత్తంగా 6 సార్లు అయితే దిష్టి తీసుకోవాలన్నమాట. ఇదంతా కూడా ఎవరు చూడకుండా చేయాల్సినటువంటి ప్రక్రియ అనమాట.
కుడివైపు 3 సార్లు, ఎడమవైపుకు 3 సార్లు దిష్టి తీసేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా కూడా తీసుకువెళ్ళి ఎక్కడైనా మొక్క మొదట్లో కానీ, పారే నీటిలో కానీ, పచ్చని చెట్లకు కానీ చక్కగా వేసేయవచ్చు అనమాట. తర్వాత మీరు కాళ్ళు చేతులు కడుక్కోవడం ఇలాంటివి చేసుకుని అప్పుడు ఇంట్లోకి అయితే ప్రవేశించవలసి ఉంటుంది. ఈ ప్రక్రియ అనేది ఎవ్వరు చూడకుండా చాలా రహస్యంగా అయితే చేయాలన్నమాట అండి. ఎవరికి చెప్పకుండా ఒక 5 నిమిషాలు పనే మాత్రమే ఇది. చక్కగా చేసేసుకొని మీట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తొలగించేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.